నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం లంచ్ బాక్సులకు అదిరిపోయే క్విక్ అండ్ టేస్టీ పరాటాలు చూపించబోతున్నాను గైస్. చాలా సాఫ్ట్గా ఉంటాయి గైస్ ఇవి. దీనికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ లేదా ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉండే డేక్షా తీసుకోండి. దీంట్లోకి 2 కప్పుల సొరకాయ తురుము వేసుకోవాలి. అలాగే 2 కప్పుల జొన్న పిండి తీసుకుంటున్నాను. నేను హెల్తీగా ఉండడం కోసమని మొత్తం జొన్న పిండి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు దీంట్లో సగము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 10-12 వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఇవన్నీ వేసుకొని బాగా బరకగా మిక్సీకి వేసుకోవాలి. బరకగా వేసుకోవాలి, మెత్తగా వేసుకోకూడదు. ఇప్పుడు ఈ జొన్న పిండిలోనే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలా బరకగా వేసుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము వీటిని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఇంకా నీళ్ళు కూడా అవసరం పడవు గైస్. దీంట్లోకి మనకు సొరకాయలో ఉండే నీరే మనకు సరిపోతుంది కాబట్టి మనకు నీళ్ళు కలుపుకునే పని లేదు. ఇలా బాగా చేత్తో అనుకుంటా మనము బాగా కలుపుకుంటే అయినా మనకు నీళ్ళు అనేది అవసరం కూడా పడదు. అలాగే ఓ పిరికెడంతా కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వీటినన్నిటినీ ఇలా కలుపుకున్న తర్వాత చూడండి గైస్, మనకు పిండి కూడా ఎంత మెత్తగా వచ్చిందో. మనకు సొరకాయలోని నీరే సరిపోతుంది, మనకు నీరు అనేది అవసరం కూడా పడదు. ఇలా మొత్తం సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా సెమీ సాఫ్ట్గా మనము పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 2 భాగాలుగా చేద్దాం గైస్. మనకి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది 2 భాగాలుగా చేసుకుంటే. ఇప్పుడు మనకు ఏ సైజు పరాటాలు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. అంతమైన పిండి తీసుకోండి. నేను కాటన్ క్లాత్ పైన చేస్తున్నాను. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని నీళ్ళల్లో తడిపేసి నీళ్ళు లేకుండా బాగా మొత్తం పిండేయాలి. ఇలా పిండేసుకున్న తర్వాత ఈ కాటన్ క్లాత్ పైన ఈ పిండి తీసుకొని మనం పరాటాలాగా చేత్తోనే ఒత్తుకోవాలి. చూడండి గైస్, మనకు ఒత్తనికి కూడా టైం కూడా పెద్దగా పట్టదు. మనకి బాగా సాఫ్ట్గా ఉంది కదా పిండి. ఇలా ఇలా పరాటాలుగా చేసుకొని ఈ సైజులో ఏమైనా మందంలో మనం చేసుకోవాలి గైస్. నేను ఆల్రెడీ ప్యాన్ కూడా పెట్టేసుకొని వచ్చుకున్నాను గైస్. ప్యాన్ కూడా బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పరాటాని వేసి ఓ 2 నిమిషాలు దానిపైన మూత పెట్టి అది కాలిన తర్వాత దాని చుట్టూ పైన ఆయిల్ లేదా నెయ్యి వేసుకోండి గైస్. నెయ్యి వేసుకుంటే మాత్రం అదిరిపోతుంది. నేనైతే నెయ్యే వేసుకుంటున్నాను గైస్. మళ్ళీ ఇలా కొంచెం సేపు మళ్ళీ మూత మూసేసుకొని మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే మన పరాటా కూడా రెడీ గైస్. ఇలానే మనము అన్ని పరాటాలను కాల్చుకోవాలి. నేను ఫస్ట్ నెయ్యి వేయడం మర్చిపోయినాను గైస్. మీరు ఫస్ట్లోనే నెయ్యి కూడా అప్లై చేసుకోండి ప్యాన్కి. ఇలా నెయ్యి అప్లై చేయడం, పరాటా వేయడం, మూత పెట్టేసుకోవడం, ఓ 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని కాలనిచ్చి మళ్ళీ పైన నెయ్యి పట్టియడం, పట్టించిన తర్వాత ఇంకొక వైపుకు టర్న్ చేసి తిప్పేయడం, ఇంకొక వైపుకు కూడా బాగా ఎర్రగా కాల్చుకోవడం. అంతే గైస్, ఎంతో ఈజీ కదా. ఈ పరాటాలు లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటాయి గైస్. దీనిపైన ఈ వేడి వేడి పరాటాలకు బటర్ అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది గైస్. మనము ఇంకా దీంట్లోకి ఏం అవసరం లేదు, చట్నీలు గిట్నీలు కూడా మనం ఆల్రెడీ దీంట్లోకి పచ్చికారం వేసాం కదా, అందుకని ఇంకా ఏం అవసరం లేదు. ఈ పరాటాలు లంచ్ బాక్స్లోకి కాకుండా డిన్నర్కి పనికొస్తాయి. అలాగే వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిది. అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. మనము ఇలా తడి క్లాత్తో చేస్తున్నాం కాబట్టి ఈ క్లాత్ని ప్యాన్ పైన వేసినా కూడా ఏం కాదు గైస్. క్లాత్ కూడా అంటుకోవడం అట్లా కూడా ఉండదు, తడి క్లాత్ కాబట్టి. వీటిని షుగర్ పేషెంట్లతో సహా ఎవరైనా కూడా తినచ్చు గైస్, అంత బాగుంటాయి కూడా. ఇవి హెల్త్కి మాత్రం చాలా మంచిది. చూడండి గైస్, మనకి ఈ పరాటాలు ఎంత సుతిమెత్తంగా ఉన్నాయో ఇప్పుడు తుంచి చూపిస్తాను చూడండి గైస్. వీటిని చూడండి గైస్ ఎంత బాగున్నాయో. ఈ వీడియోకి ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment 2 గంటన అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఎంత గైస్, బాయ్.